హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఉదయం పూట ఏ హడావిడి లేకుండా ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ బదులు ఇలా అలసందలు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. అలసందలు one glass, garam masala one tablespoon, chaat masala, కారం, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, క్యారెట్ తురుము. ఒక గిన్నె తీసుకొని అందులో వన్ గ్లాస్ అలసందలు వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని కనీసం నాలుగైదు గంటలు నానబెట్టుకోండి. మూత మూసి పక్కన పెట్టండి. మూత తీసి వీటిలో ఉండే నీళ్ళన్నీ వంపేసుకోండి. ఒక కుక్కర్ను తీసుకొని అందులో నానబెట్టుకున్న అలసందలను కుక్కర్లో వేసుకొని నీళ్లు మూడు గ్లాసులు పోసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మూత మూసుకొని వెయిట్ పెట్టుకోండి. వారానికి ఒకసారైనా బ్రేక్ఫాస్ట్గా వీటిని తీసుకోండి, బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్కి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అలసందలు ఎంత బాగా ఉడికాయో. ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే మరొక విజిల్ మరొకసారి ఉడికించుకోండి. ఇవి సరిగా ఉడికి ఉడికించకపోతే అరగవు కాబట్టి వీటిని జాగ్రత్తగా ఉడికించుకోండి. చేతితో ఒకటి పట్టుకొని చూస్తే ఇలా స్మాష్ కావాలి, అలా ఉడికించుకోండి. ఉడికించుకున్న వాటిని ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత అందులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని, ఉల్లిగడ్డ సగం వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు. ఉదయం పూట ఏ హడావిడి లేకుండా వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తినండి, అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ అనేది బాగా తీసుకుంటేనే మనకు రోజంతా ఎనర్జీ కూడా ఉంటుంది. రోజంతా కావాల్సిన ప్రోటీన్ కావాలంటే ఇలా అలసందలతో చేసుకునేది తింటే బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత చాట్ మసాలా, కారం, గరం మసాలా, పసుపు వీటన్నింటిని ఒక నిమిషం పాటు వేయించుకొని కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, తురుముకున్న క్యారెట్ను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అలసందలను వేసి కలుపుకోండి. వీటిని ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గానే కాకుండా సాయంకాలం పూట కూడా చట్పటాగా ఏదైనా తినాలంటే ఇలా చేసుకొని తినండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే కూడా ఇలాంటివి ఆయిల్ ఫుడ్ లేకుండా ఇలాంటివి చేసుకొని తినండి. అప్పుడు ఆరోగ్యం కూడా బాగుంటుంది. వీటిని పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. ఇలాంటి హెల్దీకరమైన ఫుడ్ చేసుకొని తినండి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. నా ఛానల్లో ఇలాంటి స్నాక్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. అలసందల్లో ప్రోటీన్ బాగా ఉంటుంది కాబట్టి వీటిని తీసుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉడికించుకున్న అలసందలను వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా డీప్ ఫ్రై చేసినటివి కాకుండా ఇలాంటివి చేసుకొని తినండి, అప్పుడు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకునేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. మీరు కూడా వీటిని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరిచ్చే ఆ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.